సూపర్ స్టార్ మహేష్ బాబు, డైరెక్టర్ రాజమౌళి కాంబినేషన్ లో రాబోతున్న సినిమాలో
మెయిన్ హీరోయిన్ గా ఎవరు కనిపించబోతున్నారు అని
మన టాలీవుడ్ ఇండస్ట్రీ మొత్తంలో ఒక హాట్ టాపిక్ అయింది.
అయితే ఈ సినిమాలో హీరోయిన్ గా హాలీవుడ్ యాక్టర్సే ఉండబోతున్నారని
రీసెంట్ గా వరుసగా ఈ సినిమా టీం నుంచి వస్తున్న అప్డేట్స్ చూస్తే అర్థమైపోతుంది.
డైరెక్టర్ రాజమౌళి మరియు సూపర్ స్టార్ మహేష్ బాబు ప్రస్తుతం జర్మనీలో ఉన్నారు.
ఈ సినిమా స్టోరీ అడవులకు సంబంధించిన స్టోరీ కావడంతో
అక్కడ ఆఫ్లైన్ లో కొన్ని లొకేషన్స్ ని సెలెక్ట్ చేశారట.
అంతేకాకుండా ఈ సినిమా స్టోరీని కూడా అక్కడ నుంచే స్టార్ట్ చేయబోతున్నట్లు వార్తలైతే వస్తున్నాయి. ఈ స్టోరీని ఒక సినిమాలా కాకుండా ఒక ఫ్రాంచైజీలా ప్లాన్ చేయడంతో ఈ సినిమా స్టోరీని ఫ్రాంచైజీ మొత్తాన్ని కనెక్ట్ అయ్యే ఈ సినిమా షూటింగ్ ని
డైరెక్టర్ రాజమౌళి చాలా జాగ్రత్తలు అయితే తీసుకోబోతున్నారు.
అంతేకాకుండా ఈ సినిమాకి ఆర్ఆర్ఆర్ సినిమాకి ఆస్కార్ అవార్డు సాధించిన కీరవాణి సంగీతం అందించబోతున్నారు. ఈ సినిమాలోని పాటల్ని టాలీవుడ్ లో వచ్చే రొటీన్ సాంగ్స్ లా కాకుండా హాలీవుడ్ రేంజ్ లో ఉండేలా కొన్ని మాస్ బీట్స్ అయితే రెడీ చేయబోతున్నారు. ఈ సినిమాకి సంబంధించిన క్యాస్ట్ అండ్ క్రూ అనౌన్స్ అయిన వెంటనే ఈ సినిమాలోని పాటల్ని స్టార్ట్ చేయబోతున్నారట. ట్రిపుల్ ఆర్ సినిమా సాంగ్స్ కి ఆస్కార్ అవార్డు వచ్చినట్టుగానే సూపర్ స్టార్ మహేష్ బాబుతో చేయబోయే సినిమా పాటల్ని కూడా అంతకు మించిన ప్లానింగ్ తోనే స్టార్ట్ చేయబోతున్నారు. అంతేకాకుండా ఈ సినిమా పాటల్ని కూడా ఆస్కార్ అవార్డు రేసులో ఉండేలా హాలీవుడ్ ఆడియన్స్ కి కావాల్సిన ఎలిమెంట్స్ అన్ని కూడా యాడ్ చేయబోతున్నారు. ఈ సినిమాని డైరెక్టర్ రాజమౌళి గ్లోబల్ ట్రోటింగ్ అనే కాన్సెప్ట్ తో తెరకెక్కిస్తున్నారు.
ఏ ఒక్క ఎలిమెంట్స్ కూడా తగ్గకుండా ఈ సినిమాలో ఆస్కార్ కి కావాల్సిన ప్రతి ఒక్క స్ట్రాటజీని డైరెక్టర్ రాజమౌళి ఈ సినిమాకి అప్లై చేయబోతున్నారు.
ఈ సినిమా హాలీవుడ్ మూవీ అయిన ఇండియానా జోన్స్ సినిమాలానే ఉండబోతోంది అని
డైరెక్టర్ రాజమౌళి ఒక ఇంటర్వ్యూలో కన్ఫర్మ్ చేసిన విషయం మనందరికీ తెలుసు. మన ఇండియన్ బాక్స్ ఆఫీస్ దగ్గర బిగ్గెస్ట్ అడ్వెంచరస్ మూవీగా తెరకెక్కబోతున్న ఈ సినిమాలో కొన్ని ముఖ్యమైన పాత్రల కోసం హాలీవుడ్ నుంచి అక్కడ ఉన్న కొంతమంది స్టార్స్ ని అప్రోచ్ అవ్వబోతున్నారు. అంతేకాకుండా డైరెక్టర్ రాజమౌళి మహేష్ బాబు కాంబినేషన్ లో రాబోతున్న ఈ సినిమాని 2026లో రిలీజ్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ సినిమా నుంచి మరికొన్ని గంటల్లో కొన్ని మాస్ అప్డేట్స్ కూడా వరుసగా రాబోతున్నాయి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ లో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.